తొలి తెలుగు చారిత్రక నవల రచయిత కవి సామ్రాట్ బ్రహ్మశ్రీ నోరి నరసింహశాస్త్రి గారి వాఘిరా (అజంతా) నవల 6వ చివరి భాగం. 12/9/20 25వ అధ్యాయం. వాఘీరాకు నోట మాట రాల. అంటే ఆవిడ మీద ఇద్దరి మీద నేరాలు మోపారుగా రాజస్థాన్. తాను నిర్దోషినని చెప్పడానికి కూడా ఆమె ఒప్పుకోదు, మనసు ఒప్పుకో, చెప్పినా కూడా నమ్మరు అని అర్థమే. తన్ను శిక్షించడంలో రాజదంపతుల దోషం కూడా ఏం లేదు, తాను చేసిన దోషము లేదు. భగవానుడి ప్రసాదమని మన్నన పొందిన తనకు ఈ గతి పట్టి తన పరాభవం ముద్రితమైన వికృత ముఖంతో పూజ్యుడైన కుమార శ్రీనాథుని తాను ఎలా దర్శించగలదు? ఏ ముఖం పెట్టుకొని ఆయన దర్శించగలదు? సంఘారామంలో ఎవ్వరి మొగాన్ని చూడగలదు తను? ఎవ్వరికీ మొఖం చూపలేని పరిస్థితి. రాజభటులు వాఘీరాను సంఘారామ పర్వతం చేర్చేటప్పటికే రాత్రి చాలా పొద్దుపోయి. వెంటనే భగవానుడి ప్రసాదం వాఘీరా నది సత్కుండీలోనికి దూకి ఉన్నత శిలలు అధిరోహి అందుండి ఆ జలపాతంలో కలిసి దుమికి నిర్జీవంగా పడిపో. తెల్లారేటప్పటికే దాని శవం ప్రవాహ వేగంలో కొట్టుకొని పోయి వాఘీరా నది సరోవర రూపంలో శాంతంగా ఉండేటువంటి చోట ఒక శిలకు పట్టుకుంది. అంటే అక్కడ ఆ ఉదయమే వాఘీరా శవము వాఘీరా నదిలో ఉన్నదని పరిచారకులు కుమార శ్రీనాథుడికి చెప్పారు. మరి కొంతసేపటికి కొండప వచ్చి మహారాజ సన్నిధిలో అన్యాయంగా వాఘీరాకు జరిగిన పరాభవాన్ని కోపావేశంతో వివరించి వాఘీరా ఎక్కడ ఉందని అడిగారు. వత్సా, ఇప్పుడు వాఘీరా మానవ అవమానాలకు అతీతమైన స్థితిలో ఉన్నదని తెలియదా అన్నారు ఆయన. అప్పుడు ఆయన మాటలు వినిపించుకోకుండా భగవానుడి ప్రసాదం తనకిచ్చిన ఆజ్ఞ శిరసావహింప వాఘీరాకు తన మొహం ఎట్లా పరాభవాన్ని తెచ్చుకొన్నది కొండప గొడవగా వివరించటం ప్రారంభించారు. వత్సా, వాఘీరా భగవానుడి ప్రసాదం.
అది ద్రోహం చేయలేదని రుజువు చేయటానికి నీ సాక్ష్యం ఎవరికి అక్కర్లా. సరిగా విచారింపక అన్యాయంగా భగవానుడి ప్రసాదాన్ని శిక్షించిన మహారాజులకు రాణి కూడా శుభం కాదు. పాప అయ్యో, మన ప్రమాదం చేత భగవత్ ప్రసాదం మన సంఘారామాన్ని కూడా పరిత్యజించింది పాప. భగవానుడి ఇచ్ఛ. వాఘీరా ఇప్పుడు మాన అవమానాలకు అతీతురాలి భగవానుడి సన్నిధి చేరింది నాయన. వాఘీరా నదిలో దాని శరీరాన్ని చూడస్తున్నా. కొండప ఏడుస్తూ పరుగున పోయి వాఘీరా శవాన్ని చూసి రోదన చేసి, అది మొదలు పసిపిల్లగా దొరికిన మూడవ నాడు ఇక్కడనే తాను చూసిన శవం ఆకారం ఇలాగే ఉన్నదని స్ఫురించి కొండకు పోయి తాను చిత్రించిన మొదటి చిత్రపటాన్ని తీసేసి సంభ్రమ ఆశ్చర్యాలతో దాన్ని కుమార శ్రీనాథుడికి చూపించి, అప్పటికే కుమార శ్రీనాథుడు వాఘీరా దొరికిన నాడు పొత్తులలో ఉన్న రత్నాంగుళీయకం భూర్జర పత్రం భద్రపరచిన స్థానం నుండి తీశారు. ఆ పత్రాలలో ముత్యాల కోవ వంటి అక్షరాలతో ఇలా వ్రాసి ఉంది: కుమార శ్రీనాథులకు పాదదాసి మనవి, నన్ను వివాహమాడిన భర్త మీ ఆదేశ ప్రకారం పతివ్రతనై సేవించారు. వారు గతించారు. ఈ బిడ్డ నా గర్భంలో లేకున్నా సహగమనం చేసి ఉంటా. ఇప్పుడు ఈ బిడ్డను మీ సంఘారామానికి కానుకగా అర్పిస్తా. మాకున్న అశేష ధనం ఈ పిల్లకు రాబట్టటానికి ఈ అత్మాంగుళీయకం నిదర్శనం. మీ పాదదాసి. కొండప చూపిన చిత్రం చూడగానే కుమారశ్రీ అది వాఘిరా తల్లి రూపమని గుర్తించి, వాఘిరా నిర్దోషురాలై దాని జననిలాగానే తల్లిలాగానే వాఘీరా గర్భంలో లీనమైపోయి, నువ్వు చిత్రించింది వాఘీరా తల్లి రూపమే కొండప అన్న. కుమార శ్రీనాథుడి ఆజ్ఞ చేత వాఘీరా నది గర్భంలో వాఘీరా దేహాన్ని సమాధి, జల సమాధి. కొండప దానిపైన చైత్యాకారంగా చిన్న శిలను ఒకదాన్ని తొలిచారు. మరికొద్ది కాలానికే మహేంద్రవర్మ కుమారుడు నరసింహవర్మ పల్లవరాజై వాతాపి నగరంపై దండెత్తి వచ్చారు. యుద్ధ ఫలితాలు దైవాధి. ఆ రణభూమిలో పులకేశి వల్లభుడు వీరస్వర్గాన్ని అలంకరించగా పట్టమహిషి సహగమనం చేసి, అంతకుముందే శ్రీహర్షుణ్ణి ఓడించాడు ఈయన. కనుక నరసింహవర్మ సేనలు వాతాపిని తగలబెట్టేసి కుంతల రాజ్యం ఎక్కడా అల్లరులు బయలుదేరే చెలరేగే. సంఘారామానికి చెందిన గ్రామాల నుండి రాబడి రావట్ల. సౌకర్యాలు లోపించటం చేత సంఘజిత్తు మొదలుగా భిక్షువులంతా అజంతా వదలి ఎవరి దారి వాడు చూసు. కుమారశ్రీ మాత్రం ఆ ప్రదేశాన్ని వదలకుండా అక్కడే ఉన్నారు. అశోకుడు, ధారణీమాయి కూడా ఇద్దరూ చనిపోయారు. కాలధర్మం పొందారు. ఆడుపడుచు అత్తవారింటికి వెళ్ళి సోదరులందరూ అన్ని దారులు పట్టగా కొండప ఒక్కడు కుమార శ్రీనాథుడికి పరిచర్యలు చేస్తూ అక్కడే నిలబడి ఉండిపోయారు. 26వ చివరి అధ్యాయం. ఒకనాడు ఆకస్మికంగా కొండపకు తన జీవితం సార్థకం చేసుకోవాలని ఉత్కంఠ ఆవేశించి తాను వాతాపిలో చిత్రించిన చిత్రాలు వాతాపితో పాటు దగ్ధమయ్యాయి అని అర్థమైంది. ఈసారి తన చిత్రాలు దగ్ధం కాకుండా శాశ్వతంగా నిలపటానికి నిశ్చయించానని అతడు కుమార శ్రీనాథులకు చెప్పాడు. కుమారశ్రీ జాలితో, వత్స, ఈ ప్రపంచంలో శాశ్వతమైంది ధర్మం ఒక్కటే, తక్కినదంతా క్షణికం, అనిత్యమని. దేవా, వాఘీరా నది శాశ్వతం కాదా? అచింత్యమైన ఈ అజంతాగిరి శాశ్వతం కాదా అని కొండప ప్రశ్నింపగా కుమారశ్రీ మరింత జాలితో చూశారు. ఆ రోజే కొండప తన తండ్రి అశోకుడు తొలచి అలంకరించిన గుహారామానికి పడమర ఇంకొక గుహారామం తొలవటం ప్రారంభం. సరిగా ఆ ప్రదేశానికి ఎదురుగా వాఘీరా శవం దొరికింది. ఆ కొండను బద్దలు చేస్తున్న కొద్దీ అతడి హృదయ భారం శాంతిస్తోంది. కొన్నేళ్లు గడిచిన తర్వాత అది తొలచటం పూర్తి చేసి విగ్రహాలు మలచి ఆపై చిత్రాలతో దాన్ని అలంకరించటం మొదలుపెట్టి అతడు అందులో ముందు చిత్రించింది క్షమాభిక్ష వేడుతూ తన పాదాలపై వ్రాలిన వాఘీరా నరకటానికి ఖడ్గమెత్తిన పులకేశి చిత్రమే. పులకేశిపై తన కసి తీర్చుకోవటానికి అందులో పులకేశిని రాక్షసావతారంతో శిరోభాగం చిత్రించక మొండెంగా వదిలిపెట్టారు. పట్టపు రాణి మీద కసితే ఆమె చేతులు మాత్రం చిత్రించి వదిలే. రాజు వెనకనే కుబ్జ వికృత రూపాన్ని కూడా ప్రదర్శించి తాను చిత్రించిన ఆ వాఘీరా దీనాకారం చూసుకుంటూ అతడెంతో కాలం విలపిస్తూ ఉన్నాడు.
ఆ తరువాత అతడు అందులో చిత్రించింది సర్వాంగ సుందరమైన వాఘీరా చిత్రం. అది ఒక స్తంభాన్ని ఆనుకొని నిలుచుండి ఎడమకాలు వెనక స్తంభానికి ఆనించి ఎడమ చేతిలో ఒక రత్నాన్ని పరీక్షిస్తున్నట్టుగా చిత్రించారు. ఆ రూపం అతడు చిత్రించి ముగ్ధుడై దాన్నే చూస్తూ చాలా కాలం చిత్ర రచనకు చాలించాడు. కుమార శ్రీనాథుడు అది గమనించి ఒకనాడు పిలిపించి, వత్స, బుద్ధ ప్రసాదాన్ని కామనతో చూస్తున్న నీకు శాంతి చేకూరదయ్యా అని ఉపదేశం. కొండప తానే సర్వ విధాలా భగవానుడి ప్రసాదాన్ని అపకారం చేశానని తన్ను తాను నిందించుకుంటూ బాధ శాంతించటకై అతడు క్షాంతివాద జాతకం చిత్రించటం మొదలుపెట్టి. బోధిసత్వుడు బ్రహ్మర్షిగా జన్మి క్షాంతి సాధన చేశాడు. ముళ్ళ కర్రతో దేహాన్ని కొట్టిన, కాళ్ళు చేతులు కోసిన, ముక్కు చెవులు చెక్కేసిన అతడు క్షాంతి ప్రతిజ్ఞ విడవల. దాని తర్వాత బోధిసత్వుడు బంగారు హంసగా పుట్టి కాశీరాజ దంపతులకు ధర్మబోధ చెయ్యడం ధ్యానించేటట్టుగా అతడు హంస జాతకాన్ని ఆ తర్వాత కొండపకు గౌతమ బుద్ధుని జీవిత విశేషాలు చిత్రించాలని కుతూహలం కలిగి మాయాదేవి స్వప్నం, లుంబిని వెళ్ళడం, తుషిత స్వర్గంలో చేసిన జన్మ నిశ్చయం, గౌతమ జననం, మహాత్యాగం, విశ్వరూప సందర్శనం ఇలాంటి చిత్రాలు అవి చిత్రిస్తున్న కొలది అతనికి భగవానుడి లీలలు ప్రత్యక్షమవుతున్నాయి. కొండప ఇలా గుహారామాల్లో చిత్రించిన చిత్రాలు ఎన్నో ఉన్నాయి. రురు జాతకం, విధుర పండిత జాతకం, పూర్ణావదాన, కుక్కుటోపదేశం మరెన్నో ఏది చిత్రించిన దాని భావంలో తన మనస్సు లగ్నం చేసి అతడు చిత్రరచనలతో పాటు ధర్మ సాధనం కూడా చేసి. కొండప ఆ గుహాలయాన్ని అలంకరిస్తూనే ఒకనాటి సాయంకాలం స్నానఘట్టానికి కాళ్ళు వణుకుతున్న కుమార శ్రీనాథుడి దర్శనానికి తీసుకొని పోయాడు.
వారు స్నానం చేస్తుండగానే పెద్ద పెట్టిన వర్షం కురిసి వాఘీరా నది పొంగి అజంతా పర్వతం పైనుండి గుహారామాల కప్పుల మీదుగా జలపాతాలు వాఘీరాలోకి దూకాయి. ఆ వేగానికి ఆగలేక వాళ్ళిద్దరూ దేహాలు వాఘీరా నదీ గర్భంలో లీనమై వాఘీరా చైత్యశిల చేరుకు. వారి దేహాలు ఖనన సంస్కారం చేయటానికి అప్పుడెవరూ సంఘారామంలో లేరు. వాఘీరా గర్భంలోని మత్స్యాలే వారి దేహాలకు అంత్య సంస్కారం చేశాయి. అంటే చేపలు తినేశాయి. వాఘీరా నది నేటికి పెద్ద పులిలాగా అజంతా గిరి నుండి గంతులు వేస్తూ ప్రవహిస్తుంది. ఆ కొండ కూడా నది అదే వేగంతో గంతులతో ఆదరంతో భరిస్తూ ప్రేమాతిశయంతో దాని కోతలను ఓర్చుకొని దాని ఒడిలో ధరించి నిశ్చలంగా నిలిచి రాత్రులలో ఏకాంతంగా అక్కడ గడిపిన వాళ్ళ వాఘీరా విషాద కథను వాఘీరా నది పాడుతుండగా ఆ కొండ నిట్టూర్పులు విడవట స్పష్టంగా ఇప్పటికీ వినిపిస్తూనే ఉంది అని వాఘీరా నవల బ్రహ్మశ్రీ నోరి నరసింహశాస్త్రి గారు పూర్తి చేశారు. ఆయన రాయకపోతే ఈ వివరాలు ఎవరికి తెలియదు.